Icon star Allu Arjun హీరోగా వచ్చిన లేటెస్ట్ మూవీ Pushpa 2. ఈ సినిమా డిసెంబర్ 5న ప్రేక్షకుల ముందు వచ్చి భారీ విజయాన్ని సాధించింది. స్టార్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించిన ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్ గా నటించిన విషయం తెలిసిందే. భారీ అంచనాల మధ్యన ప్రేక్షకుల ముందు వచ్చిన ఈ సినిమాకి తొలి రోజు భారీ కలెక్షన్స్ రాబట్టిందంటూ ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక హిందీ బెల్ట్ లో ఈ సినిమాకు అనూహ్యంగా అదిరిపోయే కలెక్షన్స్ రాబట్టిందట. ప్రస్తుతం ఉన్న సమాచారం మేరకు బాలీవుడ్ బెల్ట్ లో Shahrukh Khan నటించిన జవాన్ సినిమా మొదటి రోజు 65 కోట్ల వసూలు సాధించింది. ఇప్పుడు Pushpa 2 ఆ సినిమాని బ్రేక్ చేస్తూ 67 కోట్ల భారీ వసూలు సాధించి తెలుగు నుంచి వచ్చిన ఒక హీరో హిందీలో ఈ రేంజ్ కలెక్షన్ సాధించిన హీరోగా Allu Arjun రికార్డు క్రియేట్ చేశారు. ప్రస్తుతం ఈ న్యూస్ బాలీవుడ్ పరంగా హాట్ టాపిక్ గా మారింది. బాలీవుడ్ లో ఇప్పటివరకు ఏ స్టార్ హీరో కూడా క్రియేట్ చేయని రేంజ్ లో Allu Arjun రికార్డ్స్ క్రియేట్ చేయడం ఇప్పుడు సర్వత్రా ఆసక్తి రేపిస్తోంది. ఇక టాలీవుడ్ విషయానికి వస్తే ఈ సినిమాకి మొదటి రోజు 102 కోట్ల భారీ వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటూ కూడా టాలీవుడ్ అనలిస్టులు చెప్పుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే రానున్న రోజుల్లో పుష్పగాడి రూల్ బాక్స్ ఆఫీస్ పైన ఒక రేంజ్ లో ఉండబోతున్నట్టుగా కూడా క్లియర్ గా కనిపిస్తుంది. మొదటి రోజు ఓవరాల్ గా చూసుకుంటే ఈ సినిమా 300 నుండి 320 కోట్లకు వసూళ్లు సాధించి ఇండియన్ సినీ హిస్టరీలోనే ఇప్పటి వరకు ఏ సినిమా కూడా క్రియేట్ చేయని రేంజ్ లో సరికొత్త రికార్డు క్రియేట్ చేసే దిశగా ఈ సినిమా వెళ్తుంది. మరి రానున్న రోజుల్లో ఓవరాల్ కలెక్షన్స్ లో ఈ సినిమా ఏ రేంజ్ కలెక్షన్స్ రాబడుతుంది, ఇప్పటి వరకు బాహుబలి పేరిట ఉన్న 1800 కోట్ల భారీ వసూళ్ల రికార్డ్ ని ఈ సినిమా క్రియేట్ చేస్తుందా లేదా అనేది చూడాలి.